తమ ప్రభుత్వం మానవత్వానికి మారు పేరుగా నిలిచిందని CM Jagan అన్నారు. రాష్ట్రంలో 8వ విడతలో భాగంగా jagananna thodu నిధుల్ని సీఎం బటన్ నొక్కి విడుదల చేశారు. రాష్ట్రంలో 3,95,000 మంది చిరు వ్యాపారులకు 417 కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చామని తెలిపారు. 4.5 ఏళ్లలో గొప్ప అడుగులు వేశామని, ఈ పథకం ద్వారా చిరు వ్యాపారులు 4 సార్లు లబ్ధి పొందారని చెప్పారు. చిరు వ్యాపారులకు ఈ పథకంతో మేలు జరిగిందని, దాదాపు 87% మహిళలే ఉన్నారని CM Jagan స్పష్టం చేశారు.
ఈ jagananna thodu అనే 8వ విడత కార్యక్రమంలో మరో 86,084 మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో 86 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తూ ఉన్నాం. ఇదొకటే కాకుండా ఈ 86,000 మందితో పాటు గతంలో ఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన 3,09,000 మంది చిరు వ్యాపారులకు 332 కోట్ల రూపాయలు రుణాలను రెన్యువల్ కూడా ఈ సందర్భంగా కూడా చేస్తూ ఉన్నాం. అంటే మొత్తంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా 418 కోట్ల రూపాయలు 3,95,000 మందికి ఈరోజు మళ్ళీ వాళ్లకు రుణాలుగా కొత్త కొత్త రుణాలుగా వాళ్లకు ఈ కార్యక్రమం ద్వారా ఇస్తూ ఉన్నాం. ఈరోజు ఈ jagananna thodu అనే 8వ విడత కార్యక్రమంలో మరో 86